Hi friends, welcome to my channel. ఈరోజు మేము హైదరాబాద్లో Patancheru అనే ఏరియాలో కొత్తగా ఓపెన్ చేసిన valuezone hyper mart అనే మాల్కు వెళ్తున్నాము. ఇది కూడా చాలా పెద్ద మాలు. ఈ మాల్కి మేము వెళ్ళిన రోజుకి 15 లేదా 20 డేస్ అయి ఉంటుంది. కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. మాకు క్యూ లైన్లో మినిమం 30 to 45 minutes పట్టింది మాకు క్యూ లైన్లో. మాల్కి ముందు కొంచెం పిల్లలు ఎంజాయ్ చేయడానికి బొమ్మలు అరేంజ్ చేశారు. మేము చాలామందే వెళ్ళాం కాబట్టి మాకు సరదాగా ఎంజాయ్గానే ఉండింది మాకు. మనం గుడికి వెళ్తే క్యూ లైన్ ఉంటుంది కదా, ఆ విధంగా క్యూ లైన్స్ అరేంజ్ చేశారు. ఈ మాల్ కొత్తగా పడింది కాబట్టి ఇలా ఉంది. కొద్ది రోజుల తర్వాత ఇంత జనం అయితే ఉండరు. లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత మాల్ మొత్తం ఇలా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత లేడీస్ సెక్షన్లోకి లేడీస్ వెళ్ళారు, జెంట్స్ సెక్షన్లోకి జెంట్స్ వెళ్ళేసి వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటున్నారు. డ్రెస్ మెటీరియల్స్, టాప్స్, లెగ్గింగ్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. కానీ జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎక్కువ మేము పర్చేస్ చేయలేకపోయాము. ఫస్ట్ టైం కాబట్టి చూడ్డానికే మాకు టైం ఎక్కువ సరిపోయింది. కానీ రేట్లు మటుకు రీజనబుల్గానే ఉన్నాయి. మేము ఈ మాల్కు వెళ్ళింది క్రిస్మస్ హాలిడేస్ టైంలో. బయట అయితే ఎన్ని బైక్స్ అయితే ఉన్నాయో అదేవిధంగా ఎంట్రన్స్లో కూడా అంతేమంది జనాలు ఉన్నారు. మనం మాల్ లోపలికి వెళ్ళిన తర్వాత జనాలు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. బిల్లింగ్ కౌంటర్స్ అయితే 20 వరకు ఉన్నాయి. మినిమం 5 ఐటమ్స్ తీసుకున్న వాళ్ళకి మళ్ళీ సపరేట్ బిల్లింగ్ కౌంటర్స్ ఉన్నాయి. ఈ మాల్ని మన హీరో అయిన బాలకృష్ణ గారి చేత ఓపెన్ చేయించారు. ఇక్కడ కనిపిస్తుందంతా చీరల సెక్షను. రకరకాల చీరలు ఉన్నాయి. కాటన్, సిల్క్, పట్టు, ఫ్యాన్సీ, వర్క్ శారీస్, ఇలా రకరకాలుగా శారీస్ ఉన్నాయి. కొన్ని చీరలు తక్కువ రేట్లో ఉన్నాయి, కొన్ని చీరలు ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. పట్టు చీరలు, అన్ని రకాల చీరలు ఉన్నాయి. చీరలు కట్టుకున్న వాళ్ళు చీరల సెక్షన్కి వెళ్ళారు. డ్రెస్సులు వేసుకునే వాళ్ళు డ్రెస్సుల సెక్షన్కి వెళ్ళి వాళ్ళకి ఏవి కావాలో అవి చూసుకుంటూ ఉన్నారు. బట్టల సెక్షన్ అయిపోయిన తర్వాత వెండి మీద గోల్డ్ కోటింగ్తో తయారు చేసిన ఆర్నమెంట్ సెక్షన్ వస్తుంది. ఇవి కూడా మనకి చాలా బాగా ఉన్నాయి. మంచి డిజైన్స్ ఉన్నాయి. గోల్డ్ కలర్లో ఉన్నాయి, సిల్వర్ కలర్లో ఉన్నాయి.
ముత్యాలతో తయారు చేసినవి ఉన్నాయి. చూడ్డానికి బాగున్నాయి. వీటి రేట్ మేము అంతగా గమనించలేదు. ఆడికి చీకటి పడుతుందని చెప్పేసి తొందర తొందరగా చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక నేనైతే ఓన్లీ లేడీస్ సెక్షను వీటిలో ఇవే తీశాను వీడియోస్. ఇంకా పిల్లల సెక్షన్కి, జెంట్స్ వేర్కి అసలు వెళ్ళలేదు. ఇక్కడ రకరకాల పూసలతో చేసిన దండలు, పగడాలతో చేసిన దండలు ఉన్నాయి. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇలా కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మనకి hand bags, luggage bag section వస్తుంది. ఇలా ముందుకు వెళ్ళే కొద్దీ రకరకాల బట్టలు ఉన్నాయి. పిల్లోస్, తర్వాత డోర్ మ్యాట్స్ ఉన్నాయి. ఇక్కడేమో బెడ్షీట్స్ ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసరికి ప్లాస్టిక్ ఐటమ్స్, తర్వాత డిన్నర్ సెట్స్, ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అందుకు ఉన్నాయి. ఇక్కడ మనకి సరుకులు ఉన్నాయి, పికిల్స్, తర్వాత ఇక్కడ డిన్నర్ సెట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్లేట్స్ ఉన్నాయి, పింగాణి ప్లేట్స్. ఇక్కడేమో టీ కప్స్ ఉన్నాయి, రకరకాల టీ కప్స్. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడేమో మళ్ళీ పింగాణి సెట్స్ వచ్చాయి, Juice glasses, plastic items, boxes. ఇక్కడ రైస్ ప్యాకెట్స్ వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయి. ఇదంతా చెప్పుల సెక్షన్కి వచ్చాము. చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి, లేడీస్వి అన్ని రకాల వాళ్ళకి ఉన్నాయి. ఇక్కడ చెప్పులు ఉన్నాయి, షూస్ ఉన్నాయి. లేడీస్ ఫుట్వేర్ అయితే బాగానే ఉన్నాయి, కానీ కాస్త రేట్ ఎక్కువైతే ఉన్నాయి. మా ఆడపడుచు హాయ్ చెప్తుంది.
బిల్లింగ్ కౌంటర్స్ దగ్గర చూడండి క్యూ లైన్స్ ఎలా ఉన్నారో. ఇదంతా బిల్లింగ్ కౌంటర్ ఇక్కడ కనిపించేదంతా మొత్తం. ఇక్కడ నేను, మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు, మా వారు. బయటకు వచ్చేసరికి చీకటి అయిపోయింది. Valuezone hyper mart లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుంది. నైట్ 8 అయింది ఇప్పుడు నేను ఈ వీడియో తీసే టైంకి. అయినా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఎంట్రన్స్ దగ్గర క్యూ లైన్ ఇంకా తగ్గలేదు, అలానే ఉంది. మేము ఉన్న దగ్గర నుంచి ఈ valuezone hyper mart mall ఏమో చాలా దూరము. ఇంకా వెళ్ళిన తర్వాత చూసుకొని రావాలి కదా అని చెప్పేసి మేము మొత్తం మాల్ మొత్తం చూసుకొని ఇంటికి వెళ్ళాము. చూడండి, ఇంకా పార్కింగ్లో బైక్స్ ఇంకా ఎక్కువైపోయినాయి. సో బయటకు వచ్చిన తర్వాత మా పిల్లలు ఇలాగా ఉయ్యాలూగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.